ఫ్రెండ్స్, అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రపంచం మొత్తం ఈ వినాయక చవితి పండుగని ఎంతో ఘనంగా నిర్వహించుకోవాల్సిన పరిస్థితుల్లో శుభ సందర్భంలో మరి విజయవాడకి విపరీతమైన తుఫాను వరదల కారణంగా వాళ్ళందరూ కూడా ముంపుకి గురయ్యారు. వాళ్ళకి ఆదుకునే పరిస్థితుల్లో మనం ఎవరైనా సరే మనం ఈ వినాయక పండగ కోసం డొనేషన్ చేసింది ఏదైతే ఉందో దాంట్లోనే ఓ టెన్ పర్సెంట్ కానీ ఫైవ్ పర్సెంట్ కానీ సీఎం రిలీఫ్ ఫండ్ కానీ లేదంటే ఏదైనా సంస్థ కానీ మనం ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకనంటే మనందరితో సమంగా వాళ్ళు కూడా ఎంతో ఉత్సాహంగా చేసుకోవాల్సిన సమయంలో ఈరోజు చాలా మంది ప్రాణాలు కోల్పోయారు, ఎన్నో మూగజీవాలు కోల్పోయారు. అలాగే వాళ్ళకి ఇటువంటప్పుడు మన చేతనంత ప్రత్యేకించి డొనేషన్స్ మళ్ళీ కలెక్ట్ చేయాలంటే కష్టం. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్లో ఉంటారు, కొద్దిగా ఇబ్బందికరమైన విషయం. ఎలాగా మనం ఓ పండగ కోసం చేశాం కాబట్టి ఆ దేవుని అనుగ్రహం కూడా మనకు ఎక్కువగా ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా వీలైన మట్టుగా ఓ ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఎంతైనా సరే మనం చేసినట్లయితే వరద బాధితులకి, విజయవాడ వరద బాధితులకి మనం వంతుగా చేస్తే, హెల్ప్ చేసినట్లయితే నిజంగా చాలా మంచిదని నా అభిప్రాయం. ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్కరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి డొనేషన్ చేస్తారని మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.